మిత్రులందరికీ శుభ శుభోదయం. telugu సాహిత్యంలో శతక పద్య సాహిత్యానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు మనం సుమతీ శతకంలోని 22వ పద్యము, దాని యొక్క భావము తెలుసుకుని ప్రస్తుత సమాజ వాతావరణంలో చదువుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క వ్యక్తిత్వ వికాస నిర్మాణంలో ఈ పద్యం మనకు ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆ మంచి విషయాలన్నింటినీ కూడా తెలుసుకుని నేర్చుకుని ఆచరించమని కోరుకుంటూ పద్యంలోకి మీ అందరికీ శుభ స్వాగతం. ఒక యూరికి నొక కరణము నొక తీర్పరి అయినగాక నొగిదరుచైనన్ గకవికలు గాకయుండుని సకలంబును గొట్టుపడక సహజము సుమతి. ఒక యూరికి నొక కరణము నొక తీర్పరి అయినగాక నొగిదరుచైనన్ గకవికలు గాకయుండుని సకలంబును గొట్టుపడక సహజము సుమతి. ఒక యూరికి నొక కరణము నొక తీర్పరి అయినగాక నొగిదరుచైనన్ గకవికలు గాకయుండుని సకలంబును గొట్టుపడక సహజము సుమతి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఒక గ్రామానికి ఒక కరణము, ఒక న్యాయాధికారియును కాకుండా ఎక్కువ మంది ఉంటే పనులన్నీ చెడిపోయి చెల్లాచెదురు కాకుండా ఉంటాయా? ఉండవు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావాన్ని మరొక రూపంలో కూడా తెలుసుకుందాం. ఒక గ్రామానికి ఒక లేఖరి, ఒక ధర్మాధికారి ఉండాలి. ఆ విధంగా కాకుండా పైన చెప్పబడిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడు అనేక విధములైన గందరగోళాలు పుట్టి సమస్తము చెడిపోవడం అనేటువంటిది అత్యంత సహజము అని ఈ పద్యం మనకి తెలియజేస్తోంది. ప్రస్తుత సమాజ వాతావరణంలో ఈ పద్యం మన చదువులందరికీ కూడా వారి యొక్క వ్యక్తిత్వ వికాస నిర్మాణంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో కొంచెం లోతుగా ఆలోచిద్దాం. ఈ పద్యం మితభాషణము, వివేకము, సహనము అనే విలువలను నేర్చుకోమని సూచిస్తోంది. ఓ మంచి బుద్ధి గలవాడా, ఒక మాటకి ఒకే తర్కం ఉండాలి, ఒక నిర్ణయం సరిపోతుంది. కానీ ఎవరైనా వాదనలో గెలవాలి అనే ఆరాటంతో ఆ వాదనను తప్పుదోవ పట్టించి ఎక్కువగా మాట్లాడితే అన్ని విషయాల్లోనూ కూడా పరాజయమే చవి చూడాల్సి వస్తుంది. నేటి సమాజంలో ఇదే పరిస్థితి. ప్రతి చిన్న విషయానికి వాదన, వివాదం, అహంకారపూరిత సంభాషణలు పెరిగిపోతున్నాయి. ఒకడేదో చిన్న మాట మాట్లాడతాడు, అంతే, ఆ వాదనని ఎక్కడెక్కడికో తీసుకువెళ్ళిపోయి అసలైన వాదనని వదిలేసి ప్రవర్తిస్తూ ఉంటారు మనుషులంతా. మనసులో సమత, నాలుకలో నియంత్రణ లేకపోతే సంబంధాలు చెడిపోతాయి. ఈ పద్యం మనకి బోధించేది ఏమిటంటే, మాట మితంగా యోచించి మాట్లాడాలి. వివేకము, సంయమనము కలవాడు మాత్రమే మంచి మనస్తత్వం గలవాడుగా సమాజంలో నిలబడతాడు. అందుకనే చదువులందరూ తెలుసుకోవాల్సినటువంటి విశేషం ఏమిటంటే, ప్రతి విషయంలోనూ సూక్ష్మ పరిశీలన, తీర్పు, తెలివి, లోతైన ఆలోచన అనేటువంటివి ఎంతో ముఖ్యం అని ఈ పద్యం మనకి తెలియజేస్తోంది. అంతేకాదు, కారణం తెలుసుకుని నిర్ణయం తీసుకోవడం, ఆలోచించి తప్పులను నివారించడం, చురుకైన పరిశీలనతో ముందుకు సాగడం నేర్చుకోవాలి. ఇవే వారి భవిష్యత్తును బలంగా నిర్మించేటువంటి ప్రధాన గుణాలు అని ఈ పద్యం మనకి తెలియజేస్తోంది. కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావము యథాతథంగా మళ్ళీ ఒకసారి మీకోసం. ఒక యూరికి నొక కరణము నొక తీర్పరి అయిన గాక నొగిదరుచైనన్ గకవికలు గాకయుండునే సకలంబును గొట్టుపడక సహజము సుమతి. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఒక గ్రామానికి ఒక కరణం, ఒక న్యాయాధికారి ఉంటే చాలు. అలా కాకుండా ఎక్కువ మంది అయిపోయారనుకోండి, పనులన్నీ చెడిపోయి చెల్లాచెదరైపోతుంది ఆ వాతావరణం అంతా అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావాన్ని మరొక రూపంలో కూడా చూద్దాం. ఒక గ్రామానికి ఒక లేఖరి, ఒక ధర్మాధికారి ఉండాలి. ఆ విధంగా కాకుండా పైన చెప్పబడిన వాళ్ళు ఎక్కువ మంది కనుకైతే అనేక విధములైన గందరగోళాలు పుట్టి సమస్తము చెడిపోవడం అత్యంత సహజంగా జరిగిపోతుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని దాని యొక్క భావాన్ని నేర్చుకుని చదువర్లందరూ కూడా తమ యొక్క వ్యక్తిత్వ వికాస నిర్మాణంలో ఈ విషయాలన్నింటినీ కూడా నేర్చుకుని అనుసరించి ఆచరిస్తే తప్పక ఒక ఉత్తమ వ్యక్తిగా సమాజంలో మీరు గుర్తింపబడతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ పద్యాన్ని, దాని భావాన్ని, అందులో మనం చర్చించుకున్నటువంటి ముఖ్యమైన విషయాలన్నింటినీ కూడా మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో సుమతీ శతకంలోని 23వ పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.